భారత్లో ప్రముఖ video streaming platform YouTube premium subscription ధరలను పెంచేసింది. ఫ్యామిలీ, స్టూడెంట్, వ్యక్తిగత ప్లాన్లతో పాటు రెన్యువల్ సబ్స్క్రిప్షన్ ధరల్ని 58% పెంచేస్తూ వినియోగదారులకు షాక్ ఇచ్చింది. కొత్త ధరలు కంపెనీ వెబ్సైట్లో వచ్చాయి. ఇప్పటికే వినియోగదారులకు వీటికి సంబంధించిన ఈమెయిల్స్ పంపడం ప్రారంభించింది. యూట్యూబ్ సబ్స్క్రిప్షన్ తీసుకున్న వారు యాడ్స్ లేకుండా కంటెంట్ చూడొచ్చు. 1080pలో అధిక bitrate streaming, offline download, background playback, YouTube మ్యూజిక్లో యాడ్స్ లేకుండా చూడొచ్చు. ఇలాంటి పలు రకాల ప్రయోజనాలను సబ్స్క్రిప్షన్ తీసుకున్న వారు పొందొచ్చు. యాడ్స్ ద్వారా వచ్చే ఆదాయాన్ని పెంచుకునేందుకు యూట్యూబ్ 30 సెకన్ల పాటు అన్స్కిప్పుల్ యాడ్ ఆప్షన్ను చాలా కాలం క్రితమే తీసుకొచ్చింది. యూట్యూబ్ ప్రీమియం సబ్స్క్రైబర్లను పెంచుకోవటంలో భాగంగా ఏటా ప్రీమియం ధరలను పెంచడం, తగ్గించడం చేస్తోంది. ఇంతకు ముందు 129గా ఉన్న వ్యక్తిగత ప్రీమియం సబ్స్క్రిప్షన్ ప్లాన్ ధరను 149కి పెంచింది. గతంలో 189గా ఉన్న ఫ్యామిలీ ప్రీమియం సబ్స్క్రిప్షన్ ప్లాన్ ధరను ప్రస్తుతం 299కి పెంచింది. స్టూడెంట్ ప్రీమియం సబ్స్క్రిప్షన్ ప్లాన్ ధరను 79 నుంచి 89కి పెంచింది. గతంలో కేవలం 139గా ఉన్న వ్యక్తిగత ప్రీమియం నెలవారీ ప్లాన్ ధరను 159కి సవరించింది. వ్యక్తిగత త్రైమాసిక ప్లాన్ ధరను 399 నుంచి 459కి పెంచింది. గతంలో 1290గా ఉన్న వ్యక్తిగత వార్షిక ప్లాన్ ధరను 1490కి పెంచింది. అంటే ఏకంగా 200 రూపాయలు అధికంగా పెంచేసింది.